జై శ్రీరామ్. రైతు మిత్రుడు ఛానల్కి స్వాగతం అండి. ముందుగా రైతులకు, రైతు మిత్రులకు, రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. జై జవాన్ జై కిసాన్ అంటూ మన వీడియో స్టార్ట్ చేసుకుందాము. ఈరోజు మీకు రెండు పచ్చి పాడి గేదెలు సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పూర్తి వీడియో చూడండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు అవి ఎన్నో లాక్టివేషన్ గేదెలు, అవి మిల్క్ కెపాసిటీ ఎంత ఉంది, దానికి ఏ దూడలు పుట్టాయి అని చెప్పి పూర్తి వివరాలు మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది ఒక్కొక్క బర్రె విధంగా. ఇక ముందుగా వచ్చేసి ఎవరైతే గేదెలు కొనాలి అనుకుంటున్నారో అక్కడ ఫామ్ కాడికి వెళ్ళి పూర్తిగా గేదెను చెక్ చేసుకొని తర్వాతనే మీరు గేదెను పర్చేజ్ చేయండి అండి. మేము చెప్పామని చెప్పి గేదెను మాత్రము డైరెక్ట్గా ఫోన్ చేసి అడ్వాన్స్లు కొట్టి మాత్రం తీసుకోకండి. ముందుగా ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. మీకు అక్కడ పోయి నచ్చినాకనే మీరు గేదెను మాత్రం చూ తీసుకోండి అండి. ఎందుకంటే మేము వీడియోలో చూపించే ఒకలా ఉంటుంది, మీరు అక్కడ పోయి చూసినప్పుడు లైవ్లో వేరేలా ఉంటుందని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. అది రీటే నిజమే కదండి. ఎవరికి పైసలు ఉత్తగానే వస్తలేవు. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాకనే తీసుకోండి. ఇంటికి తెచ్చుకున్నాక బాధపడ్డం కంటే ఆడ చెక్ చేసుకోవడం చాలా బెస్ట్ అండి. అండ్ మీరు పాలు పిండుకొని చూసుకోండి ఒకటికి రెండు సార్లు. నెక్స్ట్ దాని పండ్లు చెక్ చేసుకోండి. మీకు ఎన్ని విధాలుగా చెక్ చేసుకోవాలనిపిస్తే అన్ని విధాలుగా ఒక బర్రెని చెక్ చేసుకోండి అండి. ఓకే, ఇక పూర్తి వివరాలకు వస్తే ఇప్పుడు మీరు చూస్తుంది మొదటి గేదె అండి. ఇది వచ్చేసి మూడవ లాక్టివేషన్ గేదె. ఇది వచ్చేసి రైతు డెబ్బై ఎనిమిది వేలుగా రైతు చెప్పడం జరిగింది. కూర్చొని మాట్లాడుకుంటే తగ్గొచ్చండి. ఇది పూటకు నాలుగు లీటర్ల ప్రకారం ఒక రోజుకి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుందని రైతు చెప్పడం జరిగిందండి. ఇక దీనికి ఒక ఆడదూడ పుట్టి ఉందండి. ఇక రెండవ గేదె విషయానికి వచ్చేసి ఇది రోజుకు పది లీటర్ల పాలు ఇస్తుందండి, పూటకు ఐదు లీటర్ల ప్రకారము. దీనికి కూడా ఒక ఆడదూడ ఉందండి. ఇది రెండవ లాక్టివేషన్ గేదె అండి. ఇది రైతు ఎనభై ఐదు వేలుగా చెప్పడం జరిగింది. కూర్చొని మాట్లాడుకుంటే ఇది కూడా ప్రైస్ తగ్గుతుందని రైతు చెప్పడం జరిగింది. ఈ బర్రెలు మీకు నచ్చితే డైరెక్ట్గా రైతు నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. అలానే నేను డిస్ప్లే పైన కూడా నెంబర్ మాత్రమే ఇస్తాను, డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి ఖమ్మం జిల్లా ఇల్లందు మండలంలో ఇవి ఉండడం జరిగినాయండి. మీకు ఎవరికైనా నచ్చితే డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఇలాంటి వీడియోస్ మీ నియర్ బైలో కావాలనుకుంటే మీ డిస్టిక్ నేమ్ నాకు కామెంట్ చేయండి అండి.
ఇదే విధంగా మీ దగ్గరున్న బర్రెలను, ఆవులను, కోళ్ళను, మేకలని అమ్మాలి అనుకుంటే వాటి వివరాలను మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మేము ఇదే విధంగా వీడియో రెడీ చేసి సేల్కి పెట్టడం జరుగుతుందండి. మీ లైవ్ స్టాక్ అమ్మడానికి మా వంతు సాయం మేము చేస్తూ ఉంటాము. Thank you for watching this wonderful video.
రైతు మిత్రుడు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా మీరు చేయడం వల్ల మాకు ఎంతో స్ఫూర్తినివ్వగలరు.